జై శ్రీరామ్ అందరికీ. మన వినాయక చవితి పండుగ రోజు నేను చేసిన ఉండ్రాళ్ళ పాయసం చూద్దాం రండి, ఎలా చేశాను ఏంటి అని చెప్పేసి అని. అదే ఉండ్రాళ్ళ పాయసం ఫస్ట్ మనం నీళ్ళు పెట్టుకొని ఉండ్రాళ్ళు ఒకరోజు ముందుగానే నేను చేసి పెట్టుకున్నానండి. అది చేసి పెట్టుకునే అందులో పిండి తక్కువతోని, పిండి లేకుండా దులిపి వేయాలి అన్నట్టు. మనం పిండి ఉంటేనే కొంచెం ఆరినట్టు అయితే కాబట్టి పిండి కలుస్తుంది. అయితే కొంచెం పిండి లేకుండా మంచిగా చూసి, ఎందుకంటే పిండి ఉంటే ఉడకడానికి కొంచెం టైం పడతాయి అన్నట్టు. అవి మంచిగా ఉడికేంత వరకు మనం అందులో బెల్లం కానీ ఏవి వేయొద్దండి. మళ్ళీ పిండి కలిపిపోయటం అటువంటివి కూడా చెయ్యొద్దు అన్నట్టు. అదే మంచిగా ఉడకాలి. ఉడకాలి అంటే మంచిగా ఎసరు పెట్టి మంచిగా ఎసరు మసిలిన తర్వాత ఈ ఉండ్రాళ్ళు వేయాలి. ఉండ్రాళ్ళని నిదానంగా, ఎందుకంటే అవి అడగంటుతాయి కూడా, అందుకోసమనే కొంచెం అప్పుడు ఇప్పుడు కలుపుకుంటూ మంచిగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత అప్పుడు మనము పిండి కలిపిపోయాలి. ఇది చేయటానికైతే నేను గోధుమ పిండి వాడాను. అందులో కలిపి పోయడానికి మాత్రం నేను పూరీ పిండి పోసాను. ఎందుకంటే పూరీ పిండి అయితే కొంచెం బరకగా వస్తుంది కదా, అందుకోసం అని చెప్పేసి అని అది వేసాను. ఇదైతే గోధుమ పిండి అయితే మెత్తగా ఉంటుందని చెప్పేసి అని గోధుమ పిండి వేయకుండా కొంచెం అది బరకగా ఉండేది. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే మా అమ్మ వాళ్ళు అయితే బియ్యం పిండితోనే చేసేవాళ్ళండి. ఇప్పుడు అంత ఓపిక లేక మనం ఇలా గోధుమ పిండితో చేసుకుంటున్నాం. కానీ కలిపి పోసేటందుకు కూడా బియ్యం పిండి వాడేదాన్ని నేను కూడా ఒకప్పుడైతే. కానీ ఈసారి నేనైతే పూరీ పిండి వేసాను అందులో. ఫస్ట్ మనం మంచిగా ఉడికిన తర్వాత అప్పుడు బెల్లం వేసుకోవాలి. బెల్లం ఉడికిన తర్వాతనే పిండి కలిపిపోయాలి అన్నట్టు. పిండి కలిపిపోసినాక అడుగు పట్టకుండా అయితే కంపల్సరీ చూసుకుంటూ ఉండాలండి. అప్పుడు ఇప్పుడు ఉడకడం మాత్రం మంచిగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత అప్పుడు మనము ఇక చూడండి, ఇప్పుడు పిండి కలిపి పోస్తున్నా. మంచిగా ఉడికిన తర్వాత పిండి కలిపి పోస్తున్నా అన్నట్టు. అయితే పూరి పిండి పోసాను కదా, చాలా టేస్ట్ అయినాయి అసలు. ఈసారి అన్నీ కూరలు కానీ అసలు పాయసం కానీ అన్నీ పులిహోర ప్రతి ఒక్కటి టేస్టే అయినాయండి. ఎందుకో మరి నేను ఇంతకుముందు ఎప్పుడు అంత లాస్ట్ ఇయర్ ఇట్లా అంత వీడియో తీసినట్టు లేను. లాస్ట్ ఇయరే స్టార్ట్ చేశాను నేనైతే. అది 1 ఇయర్ అయిపోయింది ఇప్పుడిప్పుడే ఛానల్ స్టార్ట్ చేసి. అప్పుడు నాకు అంతగా ఐడియా లేదు, కానీ ఈసారి మాత్రం చాలా టేస్ట్ అయినాయండి. ఏది చూసినా కానీ నాకైతే చాలా టేస్ట్ అనిపించినాయి. ఎందుకంటే మనం పండగల రోజు టేస్ట్ చూడం కదా. అంటే లాస్ట్కి ఏంటంటే కొన్ని అన్ని డ్రై ఫ్రూట్స్ అన్నీ మంచిగా కొంచెం నానబెట్టాను. నానబెట్టి ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒకసారి కడిగేసినాం అనుకోండి, మంచిగా ఉంటాయి. అప్పుడు కొంచెం నెయ్యి వేడి చేసి ఆ నెయ్యిలో ఇవి వేసేసి కొంచెం ఎర్రగా అయిన తర్వాత మనం ఉండ్రాల పాయసంలో పోస్తే మంచి టేస్ట్ వస్తాయి అన్నట్టు. తినేటప్పుడు కొంచెం మనకు పంటి కిందకి వస్తాయి కదా ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ. ఇవి మెత్త మెత్తగా ఉంటాయి, ఇవి కొంచెం బాగుంటాయి కాబట్టి డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే చాలా బాగుంటాయి అని. నా వీడియో నచ్చితే కానీ please like, share, subscribe. Thank you. Like చేయడం మర్చిపోవద్దు.